హాయ్ అండి. ఇప్పుడు నాయకమ్మ ఏం చేస్తుందో మనం అందరం కనుక్కుందాము. నాయకమ్మ, ఏం కోస్తున్నావు నువ్వు?
ఇది గంజరి, తెల్ల గంజరి.
గంజేరా? ఆహా, గంజేరు దేనికి కోస్తున్నావు ఇప్పుడు?
తినే ఇది మన బీపీకి షుగర్కి పనికి వస్తుందమ్మా.
అవునా?
అందుకోసం తినడానికి అడిగితే కోసిపోతాం.
కిడ్నీల రాళ్ళు రాకుండా. అయితే ఇప్పుడు నువ్వు స్పెషల్గా వేసినావా ఇది మొత్తం ఈ మడి స్పెషల్గా వేసినావా దీనికి? ఎట్లా?
ఏంది ఇది పెసలుగా గోంగూరలోనే మలిచింది.
గోంగూర జల్లితే మొలిసిందా? ఆహా, అయితే ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇటు గోంగూర వాడుకోవచ్చు, ఇటు ఆకుకూరగా ఇది వాడుకోవచ్చు. ఇది గంజేరు ఇప్పుడు ఎక్కడా లేదండి గంజేరు.
గంజి వాడుకోవచ్చు. రావట్లే
అట్లాంటిది మా తోటలో కూడా మొత్తం గంజేరు పుట్టేది. అయితే ఆ గంజేరు మొత్తం ఇప్పుడు దున్నేసినాం అనమాట. మేము క్యాలీఫ్లవర్ తర్వాత మొక్కజొన్న వేసినాం కదా, దున్నేసినాము. ఇప్పుడు ఎక్కడ దొరకని టైంలో ఇప్పుడు గంజేరు అనేది మనకి అందుబాటులో దొరుకుతుంది నాయకమ్మ వాళ్ళ దగ్గర. అయితే వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఇప్పుడు ఎండలకి మనకి రైతులుగా అన్ని అన్ని రకాలుగా అందిస్తున్నారు మనకి. అయితే ఆకులు మనకి ఎవరికి అంత ఓపిక ఉండదండి, వీళ్ళకి నాయకు వాళ్ళకైతేనే ఓపిక ఉంటుంది. ఉదయం ఎన్ని గంటల నుంచి వీళ్ళు ఎనిమిది తొమ్మిది గంటల కాంచి సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తూనే ఉంటారు. అయితే వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఆకుకూరలు మనకు ఆరోగ్యానికి మంచిది కదా.
ఇప్పుడు మళ్ళీ సాయంత్రం మూడు
ఇవి అందిస్తున్నారంటే మేము కూడా, మేము రైతులుగా మేము కూడా అందించలేము. మేము వేరే కూరగాయలు అయితే వేస్తాం కానీ ఆకుకూరలు అయితే వేయలేము. ఎందుకంటే మేము చేయలేము అనమాట. ఆ పని మేము చేయలేము. వీళ్ళు చేసినట్లుగా మనం చేయలేము అనమాట. వీళ్ళు పొద్దున వచ్చారంటే సాయంత్రం వరకు ఉంటారు. మనం ఉండలేస్తామా? ఉండలేము. రైతులుగా మనం ఉండలేము. వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. కానీ వీళ్ళు మాత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటారు. కష్టపడినందుకు వీళ్ళకి ఫలితం రావాలని అందరం కోరుకుందాము.
ఎండ సాయంత్రం మా మీదనే.
ఏం చేస్తున్నావు ఇవాళ? ఏమేం పని చేస్తున్నావు నాయకమ్మ?
ఇది ఇది బిగుతున్నా, గోంగూర బికాలి కొంచెం, పాలకూర బత్తల కూర కోయాలి.
అన్ని రకాలు కొయ్యాలన్నమాట. మీరు ఇది కొయ్యటం కూడా చాలా కష్టంగా ఉంటుంది అనుకుంటా. అంత చిన్న చిన్నగా ఉంటుంది ఆకు, కొయ్యాలన్నా కష్టమే.
అదమ్మా పీకాలి, దీనికి కట్టలు కట్టాలి, తడపాలి, మరి మూడింటికి లేవాలి, మళ్ళీ అమ్మటానికి పోవాలి.
డబ్ డబ్బులు వస్తున్నాయి వస్తాయి అని అనుకుంటారు కానీ ఆ డబ్బులు వచ్చేది ఏదో కానీ ఈ కష్టానికే సరిపోతుంది.
బో మా చాక్ మా మా చాకరీ మీరు చేయలేరమ్మా, అదే చేయలేరు.
చేయలేము. నేను చెప్తున్నానుగా చేయలేమని.
ఇప్పుడు కట్టలు కట్టుకొని పోయి ఇంటికి పోయి
తడిపి మళ్ళీ అన్నం కూర చేసుకుంటాం, తానం చేసుకుంటాం. బరిగొడ్లకి, మేము గొర్రె పిల్లలకి మా మా కష్టాలు మీరు చేయలేరండి.
చేయలేము.
అది
మళ్ళీ నువ్వు.
నేను కూడా హెల్ప్ చేస్తున్నా మరి నీకు, అందుకే. ఎందుకంటే ఆకుకూరలు నువ్వు ఒకదాని కష్టపడుతుంటే నాకు కూడా కొంచెం ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పి ఇటు వచ్చా అనమాట. ఇవి కూడా కట్టేసుకో.
ఒక రైతు కష్టం ఒక రైతుకే తెలుస్తుంది కదా, అవునా కదా?
అంతే అమ్మా.
అదే అంటున్నా, మా వారితో అంటున్నా అనమాట. నాయకమ్మ అయితే ఒకటి కోస్తుంది, నేను కూడా అటు హెల్ప్ చేస్తే కాసేపు వచ్చేసానని చెప్పి వచ్చిన. మనం ఖాళీగా ఉండే బదులు నా పని అయిపోయింది చేలో, అయితే ఇంటికి వెళ్ళాలి, భోజనానికి వెళ్ళాలా, అందుకే ఇటు వచ్చా అనమాట. ఇంకా కోసిపోతాను కాసేపు అని చెప్పి. ఇంకా
ఈ అన్నం మీద మంచిగా ఉంటుందండి, అన్నం మీద మంచిగా ఉంటుంది.
అన్నం రొట్టెకి కూడా బాగుంటుందా?
రొట్టెకి, అన్నానికి,
జొన్న రొట్టెకి, చపాతీకి
చపాతీకి దేనికైనా మంచిగా ఉంటుంది.
బాగుంటుందా? అవునా? మేమేమో అంతగా అంతగానో ఉన్నా
అమ్మమ్మమ్మ అన్నీ వచ్చేసిందిగా.
మా చేను నిండా పుట్టినా కానీ మేము అసలు వాడుకోలేదు. ఒక్కసారి మా వారికి కిడ్నీలో స్టోన్లు వచ్చినాయని
ఇట్రా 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 తిడతాయి. గిజమారు కదా గిజమారు.
కోసా. దీని విలువ మనకి ఆకు ఉన్నప్పుడు అర్థం కాదు, ఆకు లేని టైంలో తెలుస్తుంది.
ఇప్పుడు మన మొక్కజొన్న నిండా మొత్తం అదే గంజేరే పుట్టింది.
అవునా?
నాయకమ్మ నువ్వు ఈ పండగే ఇక మొత్తం పీకపోయి రోజు ఇరవై కట్టలైనా అమ్ముకో, ముప్పై కట్టలైనా తీసిపోయి అమ్ముకో,
రోజు కోసుకో సరేనా? అమ్మేసుకో.
ఇది నీ తెల్ల గంజరి ఉంటేనే తీసుకుంటారు, ఎర్రది వద్దంట వాళ్ళకి.
మొత్తం గంజేరే. ఎర్ర గంజేరుకి తెల్ల గంజేరుకి తేడా ఏంది?
ఈ ఎర్రది బాగోదంట.
కర్రీ బాగోదా, దేనికి పనికిరాదా?
దేనికో మరి దేనికో మరి ఈ కూర కూర చేస్తే మంచిగా ఉంటుందమ్మా అంటుండ్రు.
ఇదేమో పుల్లలు పుల్లలు ఉంటుంది ఎర్ర గంజేరు కూర చేస్తే. ఈ పచ్చ గంజేరు అనేది ఏంటంటే నీరు వచ్చిద్ది, కొంచెం గూజు గూజు అయిద్ది వండితే.
ఇదేమో మంచిగా నీరు వస్తుంది, మంచిగా గ్రేవీ మంచిగా ఉంటుంది,
దానికి దీనికి డిఫరెన్స్ అది.
అరే
కాకపోతే ఏంటంటే ఇప్పుడు బాగా తింటారు, కిడ్నీలో స్టోన్స్ వచ్చిన వాళ్ళంతా కూడా ఈ గంజేరు తింటారు బాగా.
ఒక ఆయన
గంజే గంజేరు స్టోన్స్ని కరగదీస్తాయంట.
కరగదీస్తుందా? అవునా?
ఒక ఆయన సీతతన్న ఆయన ఆయన గంజేరి కూర, మెంతి కూర, చుక్క కూర, బత్తల కూర, ఈ మన అన్ని కూరలమ్మా ఆయన కాడ. ఒక
ఒక్కసారి ఈ రకాలన్నీ ఆకుకూరలన్నీ ఒకసారి కలిపి వండితే ఎట్లుంటుంది ఈ నాయకమ్మ?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందా? పుల్ల పుల్లగా ఉంటుంది కదా?
ఈ పాలకూర, చుక్క కూర, బచ్చల కూర, తోటకూర కలిపి వండును, సూపర్ ఉంటుంది.
అవునా?
ఈ చికెన్లో
ఈ చుక్క కూర వేసుకుంటారు, సూపర్ ఉండే.
చుక్క కూర వేస్తారంటగా,
మొన్న అంత వేసినాము,
బాగుందా?
మంచిగా ఉండయి.
మంచిగుందా?
అరే పుల్ల పుల్ల
ఇంకా
ఈసారి మేము కూడా ప్లాన్ చేయాలి అది. చుక్క చుక్క కూర వేస్తారంట,
చుక్కు కూర వేస్తే బాగుంటుందా? అవునా?
అంత వేసిన నేను, ఎక్కువ కూడా వేయలేదు. సరుకులు తీసుకు వచ్చిండు.
మనం టమాటాలు వేస్తే బాగుంటుంది అంటాం, టమాటాలు వేస్తాం కానీ.
టమాటాలు ఒకటి రెండు వేసినాం, చుక్క కూర అంత వేసినాం, మంచి టేస్ట్ ఉండదు.
అంటే చిక్కదనం కూడా వస్తుంది బాగా కర్రీ చికెన్.
చికెన్లో మంచిగా వాళ్ళు ఏందేమో ఎంతమంది ఇది ఆదివారం పోవాలి ఇది దీనికి చుక్క కూర తీసుకొని.
అంతేనా?
గోంగూర చుక్క కూర ఒకనాడు ఆదివారం పోయినా నేను, ఏందమ్మా చుక్క కూర తేలేదా అని అంటారు వాళ్ళు.
అవునా?
దేనికమ్మా అని అడిగి అడిగిన అయితే చికెన్లో మటన్లో వేసుకుంటామమ్మా మంచిగా ఉంటుంది.
ఆహా! సండే రోజు సిటీకి వెళ్ళిందంట. సండే రోజు ఆకుకూరల వల్ల చుక్కకూర రాలేదని అడిగారంట.
మరి గోంగూరను చుక్క కూర మటన్లో కూడా వేస్తారంట.
చికెన్లో చుక్క కూర వేస్తారు, మటన్లో కూడా వేస్తారా?
చికెన్లోకి అడిగారంట.
చికెన్లో వేసుకుంటారంట, మటన్లో కూడా వేసుకుంటారంట.
ఇది ఇది బాగుందిగా.
గోంగూరని
ఈసారి ట్రై చేయాలా మనం కూడా.
ట్రై చేద్దాం.
ఇవాళ తీసిపో చెయ్యి.
ఇవాళ చేయటానికి ఇవాళ ఏం వారం?
ఇవాళ ఏం మంగళవారం.
మంగళవారం.
ఈరోజు నేను ఏదన్నా ఆకుకూర చేస్తా, ఏం కాదులే. మనం ఏం కూర తీసుకెళ్దాం? చుక్క కూర తీసుకెళ్దామా? చుక్క కూర
చుక్కకూర ఏడుంది?
చిక్కులేదమ్మా.
చుక్క కూర అయిపోయింది కదా.
లేదు
బచ్చలాకు లేదేంది నాయకమ్మ?
బతలక
ఆమల్లో ఉందా? అదే కొన్ని అయిపోయినాయి అనుకుంటా, దున్నారు అనుకుంటా మొత్తం దున్నిరా?
ఈ దున్నేసి అవన్నీ కోసిర్రు. మంచిగా వద్దని ఇంకా దున్నిచ్చిన, ఇంకా ఉంచిన.
మొత్తం ఇప్పుడు వెనకేసారనమాట ఈ ఆకుకూర అంతా. ఇదంతా గోంగూర, గోంగూర మొత్తం వెనకేసారు.
గోంగూర ఏం వారం రోజులు పీకటమే ఇది.
పాలకూర పాలకూర వేసారా?
పాలకూర అటుంది,
అటు ఉందా?
పాలకూర అటు వేసిన.
ఓకే అండి, మరి బాయ్. ఆకుకూరలు చూడండి ఎలా ఉన్నాయో. మరి ఆకుకూరల గురించి అంతా వివరంగా చెప్పాను.
ఫ్రెష్గా ఉంటాయి.
ఓకేనా అండి, మరి బాయ్.